కర్నూలు జిల్లా కోడుమూరులో ఎటువంటి ఇటుక సిమెంటు లేకుండా అఖండ రాతితో దాదాపు ఇరవై కోట్ల వ్యయంతో హరి హర క్షేత్ర శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని పునః నిర్మాణంలో ఉన్న ఆలయాన్ని సందర్శించారు. ఇస్కాన్ సంస్థ ప్రధాన సేవకులు శ్రీ రూపేశ్వర చైతన్యదాసు పలు సూచనలు చేశారు. చైతన్యదాసు ఆలయ కమిటీ సభ్యులను అభినందిస్తూ అద్భుతమైన ఇటువంటి ఆలయాన్ని విగ్రహాలు ప్రతిష్టాపన తర్వాత భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగజేస్తూ మంచి వర్షాలు కురుస్తాయని, మంచి పంటలు పండుతాయని అన్నారు శ్రీ రూపేశ్వర చైతన్య యదాసు స్వాముల వారు. ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు పూలమాలలు వేసి శాలువలు కప్పి సన్మానించారు.
స్వామి
ఇక్కడ వెంకటేశ్వర ఒక్కనే పెడుతున్నారు, ఇంకెవరినైనా పెడుతున్నారు ఇక్కడ?
లక్ష్మీదేవి కూడా వస్తుంది ఇక్కడ.
ఇక్కడే ఉంది లక్ష్మి.
ఇద్దరు ఇద్దరు ఉంటారు. కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉంటారు.
ఆ సైడ్ ఏ సైడ్?
ఫస్ట్ విఘ్నేశ్వర స్వామి వెళ్దాం అక్కడ. విఘ్నేశ్వర స్వామి ఫస్ట్, విఘ్నేశ్వర స్వామి, నెక్స్ట్ సూర్యదేవుడు, తర్వాత వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, శివ పార్వతులు. అంటే హరిహర చేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఇదంతా ప్లాస్టింగ్ తర్వాత మనం స్వామి గారు ఇదేమి వేయము, గ్రానైట్ కానీ ఏమి వేయరు, ఇట్లే ఉంటుంది ఇది. ఈ స్తంభాలు కూడా అన్ని ఏకస్తంభాలు, ఇవన్నీ ఒకే ఒకే స్తంభం వస్తుంది, ఏకశిల స్తంభాలు అంటే. పైన కూడా వచ్చింది. రాజు బయటికి వెళ్దాం అక్కడ. సరే లోపలికి వెళ్దాం. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఈ కింద ఎంత ప్రతిష్ట జరిగింది ఆల్రెడీ ఐదు. ఎందుకంటే అయోధ్య రామాలయంలో మొదలుపెట్టిన రోజు మనం ఇది మొదలుపెట్టామంటే ఎంత స్థాపన కూడా చేసాం కరోనా సమయంలో. ఐదు ద్వారాలకి స్థాపన జరిగింది ఇక్కడ.
ఆయనకి వెళ్దామా, కిందకి వెళ్దామా?
ఈ స్తంభం వచ్చేసి ఏకస్తంభం. ఇది శివయ్య దేవస్థానం, ఇది ఇది శివ దేవస్థానం. శివ ఎందుకంటే హరిహరులకి కళ్యాణం కూడా ఇద్దరికి చేయాలని స్మార్త వైష్ణవ పద్ధతిలో ఇద్దరికి, మీ అందరి పెద్దల ఆశీర్వాదంతో. వీళ్ళంతా మహిళా కమిటీ సభ్యులు.
హరిహర క్షేత్ర శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వాముల వారి దేవస్థాన సందర్శనార్థం ఈరోజు మన గౌరవ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన సభ్యులు కూడా భక్తి పారవస్యంలో కూడా భక్తి వైపు మరి ఒక్కసారిగా హరే కృష్ణ హరే కృష్ణ అందరం కూడా జపిస్తూ ముందుకు తీసుకెళ్లాలని స్వామి వారు పలికించారు.
చైతన్య దాస్ స్వాముల వారిని పూలమాలంకృతులు గావిస్తూ హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ జపంతో మనమందరం కూడా ఎంతో ఉత్సాహభరితంగా సాగుతున్నటువంటి కార్యక్రమంలో ఆలయ కమిటీ గౌరవ చైర్మన్ గారు పూలమాలతో పూలమాలంకృతులను గావిస్తున్నారు. ఒక్కసారి సన్మానిస్తున్నారు శాలువతో. ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా ఈనాటి కార్యక్రమంలో మనకు పరమ పవిత్రమైనటువంటి చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పరమ పూజ్యులు శ్రీ రూపేశ్వరి చైతన్యదాస్ స్వాముల వారు మన కోడుమూరుకు రావడం, మన ఆలయాన్ని సందర్శించడం, మనందరికీ కూడా ఎన్నో మంచి విషయాలు తెలియపరిచి మైలో మన మదిలో మరింత దైవం పట్ల ఎంతో.
హరే కృష్ణ. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు కూడా. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించడము, నిన్న ఏకాదశి, ఈరోజు వామన ద్వాదశి అని చెప్పి అంటారు. వామన దేవుడు ఆవిర్భవించినటువంటి రోజు వామన ద్వాదశి. మనం కృష్ణాష్టమిని, కృష్ణుడు ఆవిర్భవించిన రోజుని కృష్ణాష్టమిగా జరుపుకుంటాం. శ్రీరామనవమిని మన శ్రీరాముడు ఆవిర్భవించిన రోజు శ్రీరామనవమిగా జరుపుకుంటాం. వామన దేవుడు త్రివిక్రముడు భగవంతుడు అవతరించినటువంటి రోజు ఈరోజు వామన ద్వాదశి అంటారు. చాలా పవిత్రమైన రోజు. శాస్త్రంలో చెప్పడం జరిగింది, భగవంతుణ్ణి శ్రీ వెంకటేశ్వరుడు, తిరుపతిలో ఉండేటువంటి వెంకటేశ్వరుడు ఆయన స్వయంభూ విగ్రహం. స్వయంభూ. ఈ సృష్టిలో మూడు రకాల విగ్రహాలు ఉన్నాయి. బ్రాహ్మణ ప్రతిష్ఠ విగ్రహాలు, దేవతా ప్రతిష్ఠ విగ్రహాలు, స్వయంభూ విగ్రహాలు. ఈ విధంగా ప్రేమతో భగవంతుని చూశాను ఇక్కడ ఎంతో అద్భుతంగా అందరూ పూర్తి శరణాగతితో, భగవంతుని భక్తితో ఎంతో పవిత్రంగా శాస్త్రాల ప్రకారం మందిరాన్ని నిర్మిస్తున్నారు ఇక్కడ. ఈ విధంగా నిర్మించి భగవంతుని ప్రతిష్ఠ చేసినట్లయితే ప్రతిష్టా విధి అంటారు. ఆ మందిరం ఎక్కడైతే ఈ విధంగా పవిత్రంగా కట్టి వేదాల ప్రకారము శాస్త్రాల ప్రకారము భగవంతుని ప్రతిష్ఠ చేస్తారో పదివేల యోజనాల వరకు అక్కడ ఉన్నటువంటి ప్రజలకంతా కూడా శుభం జరుగుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తారు. ఇప్పుడు చాలా మంది అనొచ్చు అనమాట, ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి మందిరాలు నిర్మిస్తున్నారు కదా, పేదవాళ్ళకంతా ఒక సహాయం చేయొచ్చు కదా కొంతమంది అంటూ ఉంటారు. ఇక్కడ భగవంతునికి ప్రతిష్ఠ చేసి భగవంతునికి అభిషేకం చేసి నివేదన చేసినట్లయితే పదివేల యోజనాలలో ఉన్నటువంటి జనాలకందరికీ కూడా ఆహారం దొరుకుతుంది. యస్యం తుష్టో జగత్తుష్టో. భగవంతునికి ఆహారం సమర్పించినట్లయితే నివేదన, అభిషేకము, సకల జీవులకి ఆహారము దొరుకుతుంది. చెట్టు మొదటికి నీళ్లు పోస్తే ఆ చెట్టు కొమ్మలకి, రెమ్మలకి, ఆకులకి, పువ్వులకి అన్నిటికీ నీళ్లు. మనం కొమ్మ కొమ్మకి నీళ్లు పోస్తామా? పోయింది కదా. కడుపుకి ఆహారం సమర్పిస్తే శరీరం మొత్తానికి శక్తి అనేది వస్తుంది. అట్లయితే భగవంతుని ఇక్కడ ఆరాధించినట్లయితే ప్రతి ఒక్క జీవికి ఆహారం అనేది కాబట్టి ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నారంటే మీరు చేసే పని ఇక్కడ సర్వే జన సుఖినో భవంతు, ఇది ఒక యజ్ఞం, మహాయజ్ఞం అన్నమాట. ఈ మందిరం నిర్మించడం అంటే మహాయజ్ఞం. కాబట్టి ఇక్కడ మంచి ఈ యొక్క ఉత్సవాలు, నామ సంకీర్తన, పూజలు జరిగినట్లయితే అందరికీ వర్షం పడుతుంది, అందరూ ఆనందంగా ఉంటారు. మీరు.